ఈసారి రిపబ్లిక్ డే మునుపటి లెక్కుండదు. మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ కి ఒక వేదిక కాబోతోంది. యూరోపియన్ యూనియన్ నుంచి ఇద్దరు టాప్ లీడర్స్ రిపబ్లిక్ డే అతిథులుగా రావడం వెనుక అసలు ఎజెండా ఏమిటి? అమెరికాతో ట్రేడ్ టెన్షన్ పెరిగిపోతున్న వేళ Bharat Europe free trade deal ఎందుకంత కీలకంగా మారింది?
మెలానియా ట్రంప్ అమెరికా చరిత్రలో అత్యంత రహస్యంగా ఉన్న ఫస్ట్ లేడీల్లో ఒకరు. వైట్ హౌస్లో అడుగుపెట్టినప్పటి నుంచి మీడియాతో చాలా పరిమితంగా మాట్లాడిన వ్యక్తి. అలాంటి మెలానియా జీవితాన్ని ఇప్పుడు ఒక పూర్తి స్థాయి డాక్యుమెంట్ సిరీస్గా ప్రపంచం ముందుకు తీసుకొచ్చారు. డాక్యుమెంట్ సిరీస్ ప్రధానంగా మెలానియాను మూడు కోణాల్లో చూపిస్తుంది. మొదటిది యూరప్ నుంచి అమెరికాకు వచ్చిన ఒక వలస యువతికి ఎదురైన సవాళ్లు. రెండోది ట్రంప్ కుటుంబంలోకి అడుగుపెట్టిన తర్వాత ఆమె ఎదుర్కొన్న ఒత్తిళ్లు. మూడోది ఫస్ట్ లేడీగా ఆమె తీసుకున్న నిర్ణయాలు. ఇలా మూడు కోణాల్లో మెలానియా జీవితాన్ని ఆవిష్కరించబోతున్నారు. ఇంతవరకు తెర వెనుకే ఉన్న మెలానియా సడన్ గా తెర ముందుకు ఎందుకు వస్తున్నారన్న దానిపై చర్చ జరుగుతోంది. డాక్యుమెంటరీలో ట్రంప్ ని ఎక్కువగా చూపించరు, కానీ ట్రంప్ లేకుండా ఒక్క ఫ్రేమ్ కూడా ఉండదు. ప్రతి సంఘటన వెనుక, ప్రతి నిర్ణయం వెనుక ట్రంప్ రాజకీయ జీవితం ఒక షాడోలా కనిపిస్తుందంటున్నారు విశ్లేషకులు. ఇది ట్రంప్ పన్నిన తెలివైన వ్యూహంగా చూస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకంటే ఇప్పటి వరకు ట్రంప్ను ఆగ్రహం, కాఠిన్యం, వివాదం కోణంలోనే ప్రపంచం చూసింది. అదే మెలానియా ద్వారా చూపిస్తే మౌనం, బాధ, త్యాగం, కుటుంబం అనే భావాలు ముందుకొస్తాయి. అంతేకాదు, డాక్యుమెంట్లో హైలైట్ అయిన మరో అంశం, ట్రంప్ నిర్ణయాలకు మెలానియా పూర్తిగా అనుకూలమా లేక మనకు తెలియని వ్యతిరేక స్వరముందా అన్న ప్రశ్నలకు కూడా ఇందులో సమాధానం దొరుకుతుందంటున్నారు మేకర్. ట్రంప్ రాజకీయ ప్రసంగాల సమయంలో మెలానియా హావభావాలు, ఇమిగ్రేషన్ అంశాలపై ఆమె తీసుకున్న స్టాండ్, వైట్ హౌస్ కు కుటుంబంతో సహా రావడానికి ఆమె ఎందుకు ఆలస్యం చేశారన్న దానిపై కొన్ని రియల్ సీన్స్ కూడా ఇందులో ఉంటాయని తెలుస్తోంది. మెలానియాను ట్రంప్ భార్యగా కాకుండా ట్రంప్ రాజకీయాల మధ్య ఇరుక్కున్న వ్యక్తిగా చూపిస్తారా అన్న చర్చ కూడా జరుగుతోంది. గతంలో కూడా అమెరికా అధ్యక్షుల భార్యలపై ఇలాంటి డాక్యుమెంట్ సిరీస్లు రూపొందాయి. Michelle Obama becoming documentary, Hillary Clinton పై రూపొందిన సిరీస్, ఇవన్నీ ప్రజల ముందు రాజకీయ నాయకుల ఇంకో కోణాన్ని చూపించాయి. మెలానియా సిరీస్ ప్రత్యేకత ఏంటంటే ఇది పొలిటికల్ డాక్యుమెంటరీ కాదు, కానీ అంతర్లీనంగా ట్రంప్ రాజకీయ జీవితమే కనిపించే అవకాశం ఉంది. పైగా డాక్యుమెంట్ సిరీస్ రూపొందించిన డైరెక్టర్ బ్రెట్ రాట్నర్ ట్రంప్ కు అత్యంత సన్నిహితుడిగా పేరుంది. ఆయన గతంలో రాజకీయంగా ట్రంప్ కు అనుకూలంగా ఉన్న ప్రాజెక్టులతో సంబంధం ఉందన్న ఆరోపణలు ఉన్నాయి. అలాగే కొన్ని కీలక అంశాలు ఉద్దేశపూర్వకంగా దాచేశారనే విమర్శ కూడా ఉంది. అందుకే మెలానియా డాక్యుమెంటరీని అందరూ ట్రంప్ పిఆర్ క్యాంపెయినింగ్ గానే చూస్తున్నారు. మొత్తానికి రిలీజ్ కు ముందే ఎన్నో సంచలనాల్ని క్రియేట్ చేస్తున్న మెలానియా రిలీజ్ తర్వాత ఎన్ని ప్రకంపనలు సృష్టిస్తుందో చూడాలి.